అందరికీ నమస్కారాలు. నా పేరు కలిశెట్టి సిద్ధయ్య, నన్ను మిలిటరీ సిద్ధయ్య అని అంటారు. మనము పలమనేరు నుండి చిత్తూరుకు పోయే దారిలో హైవే పక్కన అభయ ఆంజనేయ క్షేత్రంలో మనము ఉన్నాము. ఇక్కడ గత యాభై అరవై సంవత్సరాల ముందు మహాభారత యజ్ఞాలు, నాటకాలు జరిగేవి. చుట్టుప్రక్కల నుంచి సుమారుగా ఇరవై ఇరవై ఐదు గ్రామస్తులు వచ్చి ఇందులో పాల్గొనేవారు. ఇక్కడ ముఖ్యంగా ఒక అక్కంగారి కుటుంబానికి సంబంధించిన వారు పూలు వ్యాపారం చేసి పూలు అమ్మి అందులో వచ్చిన లాభంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉండింది. దానికి ముఖ్య కారణం ఆ పూలు అమ్మి వచ్చిన లాభంతో అన్నదాన కార్యక్రమం చేసినారని గొప్ప వ్యక్తులు అని వారి సమాధులు కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది యొక్క వాళ్ళ గొప్పతనానికి హరికథలు, నాటకాలు పద్దెనిమిది రోజులు జరిగేవి. ఈ పద్దెనిమిది రోజుల్లో ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క భాగం నుంచి హరి ఈ కథలు చెప్పేవాళ్ళు, నాటకాలు ఆడేవాళ్ళు. దీనికి పరిసర గ్రామ ప్రజల సహాయ సహకారాలు ఎంతైనా ఉన్నాయి. అప్పుడు హిందూ ధర్మాన్ని కాపాడే భాగంగా ఇక్కడ చాలా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు అయితేమి, రాత్రిపూట నాటకాలు అయితేనేమి, పగులు హరికథలు చెప్పడం అయితేమి, ఇవన్నీ బ్రహ్మాండం జరుగుతుండేవి. ప్రజలకు కూడా ఒక విధంగా ఆ కాలంలో మనోరంజకంగా న్యాయ ధర్మాలు పాటిస్తూ, హిందూ ధర్మాన్ని పాటిస్తూ, మన వ్యవస్థ ఎట్లుండింది, మన యొక్క భారతదేశం ఎట్లుండింది, మన భారతదేశాన్ని పరిపాలించిన భరతుడు ఎలాంటి వాడు, రాముల వారి గురించి, సీతమ్మ వారి గురించి, వాళ్ళ పరిపాలనా విధానాల గురించి తెలుసుకొని వాళ్ళ దైనందిన జీవితంలో వారు పిల్లలకు కూడా నేర్పించే విధంగా, మనుషులకి ఆకట్టుకునే విధంగా నాటకాలు చెప్పేవాళ్ళు, హరికథలు కూడా చెప్పేవాళ్ళు. ఇంత దివ్యమైన ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ధర్మరాజుల వారి గుడి, ఆంజనేయ స్వామివారి గుడి, వల్లి సుబ్రహ్మణ్య స్వామివారి గుడి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి గుడి, మునీశ్వరుల వారి గుడి ఉంది. దీన్ని అభయ ఆంజనేయ క్షేత్రము అని అంటారు. ఈ యొక్క ఈ యొక్క అభయ ఆంజనేయ క్షేత్రము పలమనేరు చిత్తూరుకి హైవే ఆనుకొని ఉంది. ఇక్కడ చాలామంది భక్తుల నమ్మకం ఏమిటంటే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కోరికలు తీరుతాయని ఎల్లప్పుడూ భక్తులతో రద్దీగా ఉంటుంది. ఇది ప్రజలకు కూడా ఎంతో సౌకర్యంగా ఉండింది. ఇప్పుడు రాను రాను కాలానుగుణంగా మార్పులు చెందిన కారణంగా, టెక్నాలజీ వచ్చిన కారణంగా ఈ సినిమాలన్నీ వచ్చేళ్ళకి ఈ యొక్క పాత స్మృతులన్నీ మరుగున పడిపోయాయి. దాన్ని ఆదరించే వాళ్ళు లేక హరికథలు, రాత్రిపూట జరిగే మహాభారత నాటకాలు మరుగున పడిపోయినాయి. ఇప్పుడు ఈ అభయాంజనేయ క్షేత్రంలో నేను ఎయిర్ ఫోర్స్ నుంచి రిటైర్ అయినాక దేశ సేవ చేసినాం, రాష్ట్ర సేవ చేసినాం, మన ప్రజల సేవ చేయాలి, మన చుట్టుపక్కల ప్రజలకు సేవ చేయాలని అనే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ గోవింద దివ్యధామం చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ఏర్పాటు చేశాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి గోవిందమాల వేసుకొని పాదయాత్ర చేసే భక్తులకి అన్న ప్రసాద వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయడం. దీనికి చాలామంది సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఫారెస్ట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది, వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరలో, చాలా దగ్గరలో యాజ్ it ఈజ్గా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉండింది కాబట్టి దీన్ని మళ్ళా పునః ప్రారంభం చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాం. ఇది ముఖ్యంగా గోవిందమాల ధరించి పాదయాత్ర చేసే భక్తులకి అలసిపోయినప్పుడు ఈ దారిలో పోయేటప్పుడు అలసట తీర్చుకోవడానికి, వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడానికి ఈ స్థలాన్ని ఎన్నుకోవడం జరిగింది. వీలైనంత తొందరలో సుమారుగా ఐదు ఐదు వందల మంది భక్తులకి అన్నప్రసాద వసతి ఏర్పాటు చేయడానికి సంకల్పం జరిగింది. ఈ ఏర్పాట్లు తీసుకు మేము ముందుకు పోతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.